తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో బరిలోకి దిగాలని నిర్ణయం తీసుకుంది. మేము కత్తెర గుర్తు పైన ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ తెలంగాణ ఆ కత్తెర గుర్తును కేటాయించడం జరిగింది. కత్తెర గుర్తు పైన తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎన్నికల బరిలోకి దిగబోతా ఉంది. మేము కూడా ఈ కాడి నుంచి మీరు పోయి గాంధీ భవన్ మెట్ల కానో, లేకపోతే టిఆర్ఎస్ భవన్ మెట్ల కానో, లేకపోతే బీజేపీ మెట్ల కానో కూర్చొని బిచ్చగాల లెక్క బీఫామ్లు అడుక్కునేటువంటి పరిస్థితి లేదు. బీసీల బీఫామ్ బీసీలే తయారు చేసుకున్నారు. ఇవాళ బీసీల కోసం ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ విస్తృతంగా ప్రచారం చేసి వాళ్లకు బీఫామ్లు ఇచ్చి వాళ్ళని ఎన్నికల బరిలోకి దించబోతా ఉంది. ఖచ్చితంగా 2028 నాటికి ఒక బలమైన శక్తిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రూపాంతరం చెందబోతా ఉందనేటువంటి విషయాన్ని మీ అందరికీ స్పష్టం చేసుకుంటూ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా పోయిన జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో మీ అందరికీ తెలుసు, నామినేషన్ వేయడానికి కూడా ఆ వర్గాల వారు రెడ్లు వెలమలు భయపడ్డారు. ఎందుకు భయపడ్డారంటే బీసీల్లో చైతన్యం వచ్చింది, వాళ్ళ చైతన్యం తర్వాత మనం ఎన్నికల్లో పోతే కనీసం పరువు పోతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు నామినేషన్ వేయకుండా ఉండడం జరిగింది. చాలా చోట్ల జనరల్ స్థానాల్లో రెడ్లను వెలమల్ని చిత్తు చిత్తుగా ఓడించారు బీసీలు. రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా ప్రతి జనరల్ స్థానంలో బీసీ అభ్యర్థులు పోటీ చేయబోతా ఉన్నారు. ఎందుకంటే అది బీసీలదే, జనరల్ స్థానం అంటే బీసీలదే కాబట్టి బీసీలు పోటీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మేము పోటీ చేయబోతా ఉన్నాం మా వర్గాల నుంచి అనేది స్పష్టతనిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నటువంటి మిత్రులారా, మరీ ముఖ్యంగా ఈ బిగ్ క్లాస్ బీసీ క్లాస్ వర్గాలకు సంబంధించినటువంటి సోదరులారా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీకోసం ఉంది, మీకు అండగా నిలబడడానికి సిద్ధంగా ఉంది. మిమ్మల్ని రాజకీయంగా పైకి తేవడానికి ఈ పార్టీ కంకణ బద్దురాలై ముందుకొస్తా ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉంది.